శ్రీరామ జయం. ఓం హం హనుమతే నమః. ఇది మహామంత్రం, పరమమంత్రం. ప్రాంతీయ ఆచారాలకు లోబడి దక్షిణ భారతదేశంలో ఉండేటటువంటి కొన్ని ప్రాంతాలలో, ప్రత్యేకంగా ఉత్తర భారతం అంతా కూడా హనుమత్ జయంతి అన్న పేరిట చైత్ర పౌర్ణిమను నిర్వహించుకుంటూ ఉంటారు. వైశాఖ మాసం కృష్ణపక్షం దశమి తిథి అంటూ మనకు పరాశర సంహిత ఆంజనేయ స్వామి వారి జయంతి వివరాలు అందించినప్పటికీ హనుమత్ విజయోత్సవం అన్న పేరిట సీతారాముల కళ్యాణం అయిన తదుపరి ఇంద్రాది దేవతలు అందించిన ముత్యాల హారాన్ని సీతాదేవి ఆంజనేయుల వారికి ప్రేమతో అందివ్వగా, ఆంజనేయుల వారు ఆ ముత్యాల హారములో ఒక్కొక్క ముత్యములో సీతారాములు ఉన్నారా అంటూ వాటిని కొరికి పెరికి వేసిన విధానాన్ని స్మరించుకుంటూ, వస్తువులలో కాదు సుమా, పరమాత్ముడిని మనసులో గుర్తించాలి అనేటటువంటి బోధ చేసే విధంగా ఉండే హనుమతి విజయోత్సవ వృత్తాంతాన్ని, సందర్భాన్ని పురస్కరించుకొని దేశమంతా కూడా హనుమంతుడి వీరగాథలను స్మరించేటటువంటి నేపథ్యంలో చైత్ర పౌర్ణిమ ఈనాటి విశేషం. ఈ విశేషం మంగళవారం కావడంతో మరింత ప్రాధాన్యతతో ఆంజనేయ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహాన్ని మనం పొందే విధంగా భగవంతుడి కాలస్వరూపాన్ని ఇలా అందించాడు. మంగళవారం, పౌర్ణిమ, చైత్ర పౌర్ణిమ, హనుమతి విజయోత్సవం. ఈ నేపథ్యంలో ఆంజనేయ స్వామి వారికి ప్రీతికరంగా స్వామివారికి తమలపాకుల చేత అర్చన చేయడం, సింధూరాన్ని సమర్పించడం, అరటి పళ్లను నివేదనగా అర్పించడం, యథాశక్తి ఆంజనేయ స్వామి వారి మూల మంత్రాన్ని జపం చేయడం. మంత్రోపాసన కలవారు, మంత్ర సాధన కలవారు బడబానల మహామంత్రాన్ని కూడా ఈ రోజున విశేషంగా జపం చేస్తూ ఉంటారు. సాధారణంగా సమష్టిగా ప్రదోష సమయంలో కుటుంబ సభ్యులంతా కూడా కూర్చొని హనుమాన్ చాలీసా 14 సార్లు లేదా కుటుంబ సభ్యుల సంఖ్య అధికంగా ఉన్న ఎడల, సమయం అనుకూలంగా ఉన్న ఎడల అందరూ కూర్చొని 100 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేసినట్లయితే ఆంజనేయ స్వామివారి సంపూర్ణ అనుగ్రహం మనకు లభిస్తుంది అంటుంది ఆర్ష విజ్ఞానం. 100 అన్న సంఖ్య హనుమాన్ చాలీసాలోనే చెప్పబడి ఉంది. యహ శతవార పాఠకర కోయి చూటై బంది మహాసుఖ హోయి. 14 అన్న సంఖ్యకు ప్రమాణం మన్యు సూక్తం. విశేషంగా ఋగ్వేదంలో ఉన్నటువంటి మన్యు సూక్తంతో ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేస్తూ ఉంటారు. ఎస్తే మన్యోభిధద్వజ్రసాజ కసహ ఓజః పుష్యతి విశ్వమానుషకు సాహ్యా మదా సమార్యంత్వజ ఆయుజ సహస్కృతేన సహసా సహస్వత మన్యురింద్రో మన్యురేవా సదేవో మన్యుర్హోత వరుణో జాతవేదా మన్యుం విష ఈళతే మానుషీర్యా పాహీనో మన్యో తపస సజోష.
ఋగ్వేదంలో ఈ మన్యు సూక్తములో 14 రుచలు ఉన్నాయి. ధన్వనాగా ధన్వనా జింజజేమ ధన్వనా తీవ్రా సమదోజయేమ ధనుశత్రోరపగా మంకృణోతి ధన్వనా సర్వా ప్రదిశోజయేమ. ఈ మన్యు సూక్తాన్ని చైత్ర పౌర్ణిమ నాడు లేక హనుమాన్ జయంతి నాడు, హనుమత్ విజయోత్సవం సందర్భం, మంగళవారం హనుమత్ ఆరాధన, ఆంజనేయ స్వామి వారికి సంబంధించిన ఏ విధమైనటువంటి పూజాధికం అర్చన మన గృహంలో జరిగినా లేక హనుమత్ భక్తులంతా కూడా మన్యు సూక్తము అనే ఈ సూక్తమును విన్న ఎడల సులభంగా ఆంజనేయ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం మనం పొందవచ్చును అంటుంది మంత్రశాస్త్రం. మన్యువు అంటే కోపం. అందరిలో కూడా ఎక్కువగా కోపం ఉంటుంది. కోపం లేకపోతే మనిషి మనీషి, దైవత్వాన్ని పొందగలుగుతాడు. కోపం కారణంగానే అసూయ, అహం, నేను అన్న అధికారం. ఈ కోపాన్ని ఆంజనేయ స్వామి వారు స్వీకరిస్తారు మన్యు సూక్తం పారాయణం చేస్తే లేక వింటే. అందుకే ఈ సూక్తానికి మన్యు సూక్తము అన్న పేరు. మన్యువు అంటే కోపం. మనలో కోపాన్ని తొలగించేటటువంటి ఈ మన్యు సూక్తము 14 రుచలతో ఉన్నది. 14 స్టాంజాస్, రుక్కులు అని చెప్పుకోవాలి. కనుకనే మన్యు సూక్తమైన 14 సార్లు, హనుమాన్ చాలీసా అయినా 14 సార్లు. 14 అన్న సంఖ్యకు ఉన్నటువంటి ప్రాధాన్యత మన్యు సూక్తం కారణంగా ఏర్పడింది. తెలుసుకున్నాం, మరిన్ని తెలుసుకుందాం, పాటిద్దాం, ప్రయోజనం సాధిద్దాం. మళ్ళీ కలుసుకుందాం. ఓం హం హనుమతే నమః. శ్రీరామ జయం. శుభమస్తు.